ఛానలుకి స్వాగతం. తులారాశివారు ఈ ఉంగరాన్ని ధరిస్తే కనుక వద్దన్నా కాని డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ ఉంగరం వీరికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా వారి జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధించడానికి వారు ధరించవలసినటువంటి ఉంగరం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. మేధావులుగా గుర్తింపు పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా కలిగి ఉంటారు. అలాగే తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా కానీ శుభ ఫలితాలు ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా శుక్రవారం రోజు ప్రారంభించండి. అలాగే వీరికి నీలం రంగు కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి నీలపు రంగు దుస్తులను ధరించి ఏ పని నిమిత్తం వెళ్ళినా కానీ ఆ పనిలో సక్సెస్ ని చూస్తారు. అలాగే ఎల్లవేళలా నీలపు రంగు రుమాలును మీ చేతిలో ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. అలాగే శుక్ర మౌఢ్యమి కాలంలో మాత్రం ఈ తులారాశి వారు జాగ్రత్త వహించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ తులారాశి వారు కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. అలాగే తులారాశి వారు చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరించండి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను ధరించండి. విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరించండి. శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలు ధరించటం వల్ల మానసిక శాంతి కూడా కలుగుతుంది. ఈ రంగులాగే మీ యొక్క జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. అదృష్ట అంకెలు వచ్చేసి 1, 2 మరియు 4. శుక్రవారం బాగా కలిసి వస్తుందని చెప్పుకున్నాం. అలాగే బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులు. నూతన పనులు తలపెట్టాలి అంటే కనుక మిగిలిన రోజుల్లో తలపెట్టకపోవటమే మంచిది. అలాగే ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని అందరికీ పంచిపెట్టండి. శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే అమావాస్య రోజుల్లో, అలాగే శుక్రవారాల్లో ఖచ్చితంగా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను లేదా స్తోత్రాలను కూడా పఠించాలి. ప్రతి మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి.
శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఇక అదేవిధంగా తులారాశి వారు ధరించవలసినటువంటి ఉంగరం విషయానికి వచ్చినట్లయితే కనుక వీరికి శుక్రగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది కాబట్టి తులారాశికి అధిపతి శుక్రగ్రహం కాబట్టి వజ్రపు ఉంగరాన్ని ధరిస్తే మేలు కలుగుతుంది. అలాగే వజ్రంతో పొదిగినటువంటి చైన్ అంటే మెడలో చైన్ ధరించడం వల్ల కూడా వీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. శుక్రుడు దాంపత్య జీవితంలో సంబంధానికి ఆనందాన్ని, బలాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. శుక్రుడు సంతోషించినట్లయితే మీరు జీవితంలో అన్ని రకాల భౌతిక సౌకర్యాలను అలాగే అన్ని రకాల ప్రయోజనాలను కూడా పొందుకుంటారు. కాబట్టి ఈ రాశివారు ఖచ్చితంగా వజ్రం కానీ లేదా జిర్ఖాన్ను కానీ ధరించవచ్చు. ఈ విధంగా ధరించడం మూలంగా కెరియర్లో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అలాగే కెరియర్లో విజయాలు సాధించడంతో పాటు జీవితంలో కూడా విజయాలు సాధిస్తారు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా ఎటువంటి అవరోధాలు లేకుండా పూర్తవుతాయి. కాబట్టి తులారాశివారు జిర్ఖాన్ కానీ లేకపోతే వజ్రంతో తయారు చేసినటువంటి ఉంగరాన్ని కానీ ధరించాలి. అలాగే వజ్రపు చైన్ ని ధరించినా కానీ మీరు ఉత్తమ ఫలితాలనైతే పొందుకుంటారు. బాగా కాలం కలిసి వస్తుంది. చూశారు కదండి, తులారాశి వారు ఏ ఉంగరాన్ని ధరించడం వల్ల వారికి మేలు కలుగుతుంది, మిగిలిన అంశాలు కూడా వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.